Welcome to P M seven Varthalu. కాసులకు కక్కుర్తిపడి కొందరు Social Media ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు స్వయంగా తమ జీవితాలను ప్రమాదంలోకి నెట్టుకుంటున్నారు. సైబర్ నేరాలకు పాల్పడుతున్న పలువురు Social Media ఇన్ఫ్లుయెన్సర్లపై వరుసగా కేసులు నమోదవడంతో వారంతా కటకటాల పాలయ్యారు. తాజాగా యూట్యూబర్ హర్షసాయిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని ఐపీఎస్ అధికారి టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వెల్లడించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, బెట్టింగ్ యాప్లతో ఎంతోమంది యువత జీవితాలను నాశనం చేసి కోట్లల్లో సంపాదించి వేలల్లో పంచుతూ ఏదో సంఘసేవ చేస్తున్నట్లు ఫోజులు కొడుతున్న హర్షసాయి లాంటి వాళ్ళన మీరు ఫాలో అవుతుంది? వీరి స్వార్థం వల్లే సమాజంపై బెట్టింగ్ తీవ్ర ప్రభావం చూపుతుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాదు, భారత ఆర్థిక వ్యవస్థను కూడా ఈ బెట్టింగ్ దెబ్బతీస్తుందని సజ్జనార్ వ్యాఖ్యానించారు. అసలు ఏం ఉద్ధరించారు వీళ్ళు? ఏమైనా దేశ సేవ చేస్తున్నారా? సమాజహితం కోసం ఏమైనా మంచి పనులు చేస్తున్నారా? ఇప్పటికైనా ఇలాంటి సైబర్ టెర్రరిస్టులను అన్ఫాలో కొట్టండి, వారి అకౌంట్లను రిపోర్ట్ చేయండి. ఎవరైనా బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోతే సమీపంలోనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సజ్జనార్ ప్రజలకు సూచించారు. బెట్టింగ్ యాప్ బారిన పడి చాలామంది యువత ప్రాణాలు పోగొట్టుకున్న నేపథ్యంలో ఐపీఎస్ అధికారి సజ్జనార్ ఈ బెట్టింగ్ వ్యవహారంపై యుద్ధం ప్రకటించారు. బెట్టింగ్ వ్యవహారాలకు పాల్పడే వారిపై, వాటిని ప్రమోట్ చేసే వారిపై కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని సజ్జనార్ పోలీసులను కోరుతున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు బెట్టింగ్ యాప్ నిర్వాహకులు, ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న క్రమంలో యూట్యూబర్ హర్షసాయిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యూట్యూబర్ హర్షసాయి చెప్పిన విషయాల మీద తీవ్రంగా సహేతుక విమర్శలు చేశారు ఐపీఎస్ అధికారి సజ్జనార్. ఇతను చేస్తున్నదే తప్పు, అదేదో సంఘసేవ చేస్తున్నట్టు ఎంత గొప్పలు చెప్పుకుంటున్నాడో చూడండి. తాను బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయకుంటే ఎవరో ఒకరు చేస్తారని ఈయన చేస్తున్నాడంట, బుద్ధుందా అసలు అంటూ విమర్శలు చేశారు. అయినా ఎంతోమంది అమాయకుల ప్రాణాలు ఆన్లైన్ బెట్టింగ్కు బలైతుంటే కనీసం పశ్చాత్తాపం లేదు యూట్యూబర్ హర్షసాయికి. ఇలాంటి వాళ్ళ అకౌంట్ను రిపోర్ట్ చేయండి అని యువతకు కనువిప్పు కలిగించేలా సందేశం ఇచ్చారు ఐపీఎస్ అధికారి సజ్జనార్.